కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుక ఈ నెల 16వ తేదీన జరగనున్న నేపథ్యంలో బుధవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ మనజీర్ జిలానీ సమూన్, ఎస్పీ జిఆర్ రాధిక రథసప్తమి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ క్రమంలో ముందుగా ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్కి మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు అధికారులతో స్వామివారి ఆలయ ప్రాంగణంతో పాటు ఇంద్ర పుష్కరిణి ఉచిత దర్శనంతో పాటు వీఐపీ, వీవీఐపీ దర్శనం మార్గాల ఏర్పాటుపై ఆరా తీశారు. దర్శనం నిమిత్తం వచ్చే భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా ఏర్పాట్లు జరగాలని ఆదేశించారు. అదేవిధంగా రథసప్తమి రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులకు సూచించారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా భక్తుల యొక్క ద్విచక్ర వాహనాలు, కార్లు 80 అడుగుల రహదారి మార్గంలో వాహనాల పార్కింగ్ స్థలాన్ని పరిశీలించారు. దర్శన మార్గాల్లో నాణ్యమైన బారికేడ్లను ఏర్పాటు చేయాలన్నారు.
రండి.
మనము మీరు బ్యారికేడింగ్ కట్టేయాలి, కట్టలేదు.